శ్రీ సమ్మక్క సమ్మక్క సారలమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి, వీరబ్రహ్మం గారు, వనదేవతల్లారా, పెద్ద విశ్వాయి పేరంటాలు, అమ్మవారు అమ్మవారు నమస్కారం తండ్రి, దండం.
శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం, గురూజీ పి లక్ష్మణ్ రాజు.
దేవుడు మనకిచ్చిన వరం మానవ జన్మ. ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు. మనకు తెలియకుండానే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు దాటటం ద్వారా, ఇంకా మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం వల్ల మనలోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అప్పుడు మన ఎదుగుదల ఆగిపోతుంది. మనం చేసే మంచి ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, మిత్రులు శత్రువులుగా మారటం, ధనం నిలకడ లేకపోవటం, ఆరోగ్య సమస్యలు ఏర్పడటం, వ్యాపారంలో తీవ్రమైన నష్టాలు, పెళ్లికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడకపోవటం, ప్రేమించిన వారు దూరమవటం, సంతానం లేకపోవటం, ఉద్యోగం రాకపోవటం, చదువు మీద ధ్యాస లేకపోవటం, ఇటువంటివి మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం దుష్టగ్రహాలచే పీడింపబడుతున్నామని వెంటనే తెలుసుకోవాలి.
వీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది.
సమస్య మీది, పరిష్కారం మాది. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం.
తమరికి ఎటువంటి సమస్యలకైనా ఆర్థిక ఇబ్బందులు, గృహ సమస్యలు, ఇంటి ఇబ్బందులు, మనకి పది మందిలో మనం ఎదుగుతున్నామంటే చూసేవారికి బా తనకేమి బాగున్నాడు, సంపాదిస్తున్నాడు, పైకి పోతున్నాడని చెప్పి అనుకుంటాం. ఆ ప్రజాసూపు వలన కొన్ని కొన్ని కార్యాలు మనకి అడ్డైపోతుంటాయి. అనుకున్న పనులు కొన్ని కావు. మనం చేసే కార్యాలన్నీ నష్టమైపోయినట్టు, తాను చేసే వృత్తి ధర్మములు కరెక్ట్ లేకుండా, పిల్లల చదువులు, ఆయుర ఆరోగ్యాలు, కుటుంబ సమస్యలు, చేసే పనులు కొన్ని ఆగిపోవటం, అనుకున్నది కాకుండా ఏ కార్యక్రమాలు చేసినా వెనక ముందు అయిపోవటం, తను చేసే కార్యాలలో అన్నీ అడ్డంకులే. ఇతను బ్రతుకుతున్నాడు, బాగుపడుతున్నాడు, సంపాదిస్తున్నాడు, మనకన్నా చిన్నవాడైనా మనకంటే ఎదుగుదలలో ఉన్నాడు, ఈయన ఎదుగుదలలో ఉన్నాడు, వీడికి ఏమిరా అని చెప్పి ఒకరు ఒకరు అనుకోవటం, మన మీద అసూయ పడిపోవటం, మధ్యలో మనం చూడకోకుండా కొంత చెడుకు ప్రయోగం చేసిన నిమ్మకాయలు, ఆరోగ్యానికి బాగులేని వాళ్ళు, ఇంటిలో సమస్యలలో ఉండోళ్ళు, ఇంటి సమస్యలు, కుటుంబ కష్టాలలో ఉండోళ్ళు కొన్ని తీసి పారేసినవి కూడా మనం చూడకుండా కొన్ని దాటుడు ప్రయోగం వలనో లేకపోతే మన ఆరోగ్య ఇబ్బందుల వలన ఏవో అనుకోని విధంగా జరిగే కొన్ని సంఘటనల వల్ల మనిషి ఎదుగుదల అనేది ఆగిపోతుంది. స్త్రీ పురుషులలో కూడా సంతోషం ఉండదు, భార్య భర్తలలో సంతోషం ఉండదు, అన్నదమ్ములెందు, పాలివాడెందు, పగవాడెందు ఏ కార్యక్రమాలు చేసినా వెనక ముందు అయిపోవటం, ఆరోగ్యాలెందు బాగోకుండా, పిల్లలెందు ఎదుగుదల లేకుండా, వృత్తిలో ముందుకు రాకుండా, తను తెలివితేటలని వేస్ట్ అయిపోవటం, ప్రేమ విషయాలలో కూడా దూరం కావటం, ఆరోగ్య సమస్యలలో ఇబ్బందులు పడటం, తనకు ఎంత తెలివితేటలు ఉన్నా కూడా ముందుకు రాకుండా తనకంటే చిన్నోళ్లే తనకంటే ఎదుగుదల అయిపోతున్నారు. మనం ఏంటి, మనం ఏ పని చేసినా మనకు కావట్లేదేమిటి, ఎన్నెన్నో ఆలోచనలు మనకు ఆర్థిక ఇబ్బందుల వలన కూడుకున్న ఒక సమస్యలకి మమ్మల్ని సంప్రదిస్తే అమ్మవారు పూజలు చూసి ఇంటి గురించి, పిల్లల గురించి, బ్రతుకు తెరువు గురించి, ఎదుగుదల గురించి అమ్మవారి ఆశీస్సులతో ఉన్నది ఉన్నట్టుగానే మీకు సంప్రదించి చెప్పేస్తాం. నేను దూరం ఎక్కడైనా ఉండోళ్ళకు కూడా ఫోనును బట్టి, ఫోను నెంబర్ పైన ఉంది, ఆ నెంబర్ని బట్టి మీరు ఫోన్ కాల్ చేస్తే మీకు ఎటువంటి సమస్యలైనా మీకు సూచి మేము చెప్పగలం. నేను ఎక్కడెక్కడో తిరిగి మీరు కొన్ని మీకు పనులు కాని వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదిస్తే మీకు అనుకున్న పనులు అయిపోతాయి, మంచి జరుగుతాయి.